జగన్మోహన్ రెడ్డి గారిని భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను ఆయా రాష్ట్రాలలో గ్రామ స్థాయి నుండి అమలు చేయాలి. అంబేద్కర్ గారు ఆశయాలు, సిద్ధాంతాలు, రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలు బాగుండాలి, ఆర్థికంగా బలపడాలని చెప్పేసి దాదాపు ముప్పై మూడు సంక్షేమ పథకాలు మూడు లక్షల కోట్లకు పైగా ఆర్థికంగా పేదలందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఈవీఎంలతో ముఖ్యమంత్రి అయి ప్రజలకు అన్యాయం చేస్తూ, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ, పేద ప్రజలను దగ్గరకు రానివ్వకుండా ఆయన, ఆయన కుమారుడు కోట్లకు పడగలెత్తడమే తప్ప సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా ఆగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క మాట చెప్పారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, నేనిచ్చే సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యని వాళ్ళకి కూడా అందేలా నేను చేస్తానని చెప్పాడు. ఆ విధంగా చెప్పిన ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. పసుపు చొక్కాలు వేసుకున్న వాళ్ళకే పథకాలు, ఏదైనా పనులు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా, చిత్తశుద్ధితో పార్టీలకు అతీతంగా అందరూ బాగుండాలని చెప్పి అనేక సంక్షేమ ప పథకాలు ఇచ్చి ఈరోజు అంబేద్కర్ గారు ఏవైతే కలలు కన్నారో అవన్నీ కూడా జరిగాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగాయి. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు. పొరపాటు చేశాం, ఈవీఎంలు ఏదో మోసం చేశాయి, దొంగలందరూ అధికారంలోకి వచ్చారు, అనవసరంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామని అన్ని గ్రామాల్లో, రాష్ట్రమంతటా కూడా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం, మరలా మనకు సంక్షేమ పథకాలు అందుతాయని పార్టీలకు అతీతంగా ఈ రోజు ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఆ విధంగా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారి కన్నా, ఎన్టీ రామారావు గారి కన్నా కూడా ఎక్కువ పథకాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ముగ్గురు నాయకులకే ప్రజాకర్షణ ఉంది రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. పథకాల విషయంకి వస్తే ముఖ్యమంత్రిగా వాళ్ళిద్దరికన్నా కూడా ఎక్కువ పథకాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఏ విధంగా ఉండాలో చేసి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయాలు కానివ్వండి, ఆర్బీకేలు కానివ్వండి, విలేజ్ క్లినిక్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గ్రామ స్థాయి నుంచి పరిపాలన చేసి అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన భగవంతుని దయ వల్ల, ముక్కోటి దేవతల వల్ల మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రాన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాలని చెప్పి కోరుకుంటున్నాను.